హలో గైస్, నేను మీ Don Gaming FFFF means Free Fire. ఇవాళ వీడియో వచ్చేసేసి డబల్ డైమండ్ టాప్ అయితే పడింది కదా, ఇదైతే మనం అయితే ఫుల్గా అయితే మొత్తం 1000 డైమండ్స్ అయితే టాప్అప్ చేసేసేసి ఇప్పుడైతే తీసేద్దాం. ఎందుకంటే డ్రాప్ పడింది 200 రూపీస్ డైమండ్స్ అయితే 200 డైమండ్స్ అయితే పడింది. ఇప్పుడైతే అదైతే తీసేద్దాం. మన అకౌంట్లో అయితే 500 రూపీస్ అయితే ఉన్నాయి. ఆ 500 అయితే ఇవాళ అయితే టాప్అప్ చేసేసేద్దాం. ఏం వచ్చేస్తాయో చూసేద్దాం. మనం ఇదంతా టాప్అప్ చేస్తుంది ఈవో GUNS కోసం గైస్. మీరైతే ఈ మనీ అయితే పెట్టమాకండి. నేనైతే యూట్యూబర్ని కాబట్టి యూట్యూబ్లో కంటెంట్ కోసం అయితే టాప్అప్ చేస్తున్నా. మీరైతే దయచేసి చెప్తున్నా, టాప్అప్ అయితే చేయమాకండి. మీరు గివ్ అవేలో గెలుచుకోవాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోమాకండి. అప్పుడప్పుడు నేను గివ్ అవేలో ఇస్తా, అప్పుడు మీ గేమ్ ప్లే చూపించి మీరు అయితే గివ్ అవే అయితే గెలుచుకోండి. అంతేగాని టాప్అప్లు అయితే చేయమాకండి గైస్. నేనైతే కోరుకునేది ఇది ఒక్కటే, మీరైతే టాప్అప్లు అయితే చేయమాకండి. ఎందుకంటే మనీ బొక్క గైస్, వేస్ట్. ఇప్పుడైతే 200 డైమండ్స్ ఉన్నాయి కదా, ఇంకా 200 300 అవ్వాలంటే ఇంకో 300 రూపీస్ టాప్అప్ అయితే చేయాలి. అదైతే తొందరగా అయితే చేసేద్దాం. ఇంకా మీరైతే టాప్అప్ చేసే లోపల లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గివ్ కోసం అయితే ఫాలో అవుతానే ఉండండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ అయితే పెట్టుకుంటాం మాత్రం మర్చిపోమాకండి. మీకు 600కి మన ఛానల్ అయితే దగ్గరగా ఉంది కదా గైస్. 600కి గివ్ అయితే ఇస్తా, మళ్ళీ 700కి ఒక గివ్ ఇస్తా, అలా అలా 1000కి ఒక గివ్ ఇస్తా. మళ్ళీ ఇంకా మానిటైజేషన్ అవ్వగానే మన ఛానల్ అనేది ఒక గివ్ వేస్తా. ఇవి అయితే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నన్ను కామెంట్ సెక్షన్లో పద్దాకలా అన్న రీడీమ్ కోడ్ రీడీమ్ కోడ్ అని మాత్రం అడగమాకండి. నేను ఇయ్యాలనుకుంటే ఇచ్చేస్తా గైస్. మీకు నాకు ఇయ్యాలనిపిస్తే నేనైతే ఇచ్చేస్తా. ఇప్పుడైతే లేట్ లేకుండా యూఎంపీ వచ్చింది కదా ఈవో వరల్డ్లో, అది అయితే స్పిన్ చేద్దాం. నాకు యూఎంపీ అంటే చాలా ఇష్టం. ఆల్రెడీ 25 స్పిన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా 10 స్పిన్స్ చేస్తే అయిపోయింది గైస్. ఇప్పుడు ఏం వచ్చిందో చూద్దాం. ఏం రాలేదు గైస్. ఇంకా 4 స్పిన్నుల్లో ఏం వస్తుందో ఇప్పుడైతే తిప్పాం. అసలుకి చెత్త చెత్త ఇవన్నీ ఇస్తాడు ఏంది గైస్. 20 డైమండ్స్ పెడుతుంటే అవి బోన్ ఫైర్లు అవన్నీ మనం ఏం చేసుకుంటాం? ఫ్రీగా కాయిన్స్కి వచ్చేవి మనకెందుకు? కనీసం అవి ఈ లెవలప్ చేసే బాక్సులు అయినా ఇస్తే కొంచెం మనకి ఆనందంగా ఉండిద్ది. ఎందుకంటే 20 రూపాయలకి 40 రూపాయల బాక్స్ వచ్చిందని ఆనందం అయినా వచ్చింది, చిన్న ఆనందం అయినా కలిగిద్ది. అలా కూడా ఇవ్వట్లేదు గైస్. వీడు దబ్బుతున్నాడు, డైమండ్స్ అన్ని దబ్బుతున్నాడు. నేనైతే దయచేసి చెప్తున్నా గైస్, మీ దగ్గర ఏ ఈవో కానీ లేకపోతేనే స్పిన్ చేస్తే చేయండి. అంతేగాని టాపప్లు పెద్ద పెద్ద టాపప్లు చేసి మాత్రం దయచేసి చేయమాకండి, ఇదే నా కోరిక. ప్లీజ్ గైస్, నేను చెప్పిన మాట ఏనండి. ఇంకా నా దగ్గర 500 డైమండ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఏమి ఇలా ఏకే ఇచ్చాడు. ఇంకా మనం ఏం చేద్దామంటే మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి స్పిన్నింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈసారి అయినా ఈ UMP 500 డైమండ్కి అయినా వచ్చిద్దో రాదో కామెంట్ అయితే చేసేయండి గైస్. ఇక్కడ దాకా చూసారంటే మీకు ఈ వీడియో నచ్చినట్టే ఉంది, కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. నేనైతే డైమండ్స్ సరిపోవని ఇంకో వీక్లీ అయితే తీస్తున్నా. ఈ వీక్లీకి ఇంకా మన దగ్గర ఉన్న డైమండ్లు తోడేసేసి ఇప్పుడైతే చేసేద్దాం. వీక్లీకి కూడా నాకు చిన్న డౌట్ ఉంది గైస్, వీక్లీకి కూడా మనది టాప్అప్ ఈవెంట్ వచ్చిద్దో రాదో నాకు తెలీదు. ఇప్పుడు చూద్దాం వస్తుందో రాదో. ఎక్కువ శాతం ఈడు గైస్ డ్రాప్కి ఇచ్చాడు, కానీ దీనికి ఇట్లా డ్రాప్కి అయితే వస్తుంది గైస్. ట్రై చేయాలన్న వాళ్ళు ట్రై చేసుకోండి. కాకపోతే 30 రూపాయల డ్రాపులు 10 రూపాయల డ్రాపులు ఎక్కువ శాతం తీయండి, ఎక్కువ ఎక్కువ మనీ పెట్టి తీయమాకండి. ఇప్పుడు ఈ 800కైనా ఒక ఈవో గన్ ఇస్తాడా ఈడా అనేది చూసేద్దాం. ఫస్ట్ స్పిన్ ఏమీ లేదు డొల్లా. ఇంకా సెకండ్ స్పిన్ లో అయినా ఇస్తాడా వీడా? కనీసం అయ్యేని ఈడా బాబు, మొత్తం చెత్త చెదారం ఇస్తాడు. ఈసారి అయితే ఒక బాక్స్ వచ్చింది గాయస్, మనం తిట్టినందుకు. ఇంకోసారి తిడదామా, మళ్ళీ ఇంకో బాక్స్ ఇస్తాడు. ఇందాక ఇచ్చినందుకు ఈసారి ఏమీ లేదు గాయస్. మళ్ళీ ఈసారి రెండు ఇచ్చినట్టున్నాడు, రెండు బాక్సులు ఇచ్చాడు గాయస్. ఇంకెంతసేపు రా, అరే ఈసారి అయినా UMP ఇచ్చేరా బాబు. అరే ఇంకా 250 డైమండ్స్ ఉన్నాయి గైస్, ఈసారి ఇచ్చేస్తాడా ఈడ? ఈ డైమండ్స్ లో ఇంకొక 2 స్పిన్నులకి వచ్చింది అనుకుంటా. 3 స్పిన్నులకి వచ్చింది. ఇచ్చేరా రే. మళ్ళీ అయితే టాప్ చేయాలనుకుంటా గైస్. ఎర్రర్ వచ్చింది, ఎర్రర్ వచ్చి ఏ డైమండ్స్ ఒక్క స్పిన్లో 2 డైమండ్స్ పోయినాయి చూసారా గైస్. ఇంతే గైస్, ఇంకా రాలా. నా దగ్గర అయితే వీక్లీ ఉంది కదా, దాంతో అయితే నెక్స్ట్ డే అయితే తిప్పి చూస్తా, వచ్చితే వచ్చిద్ది లేకపోతే లేదు. ఇప్పుడు దాకా ఏకే ఎన్ని టోకెన్స్ ఉన్నాయి నా దగ్గర? ఏకే 150 టోకెన్లు ఉన్నాయి గైస్, ఇందాక ఇచ్చిన దాంతో కలిపి. నెక్స్ట్ డే గైస్ ఇదైతే మళ్ళీ తిప్పాను మొత్తం. ముందల ఇవన్నీ క్లెయిమ్ చేద్దామని వచ్చేసా. క్లెయిమ్ చేసిన తర్వాత చూపిస్తాను, ఆగండి గైస్. 20 టోకెన్స్ అయితే ఇచ్చాడు, బాగానే ఇచ్చినట్టు. దీంట్లో 3 టోకెన్స్ ఇచ్చాడు గైస్. దీంట్లో అయితే 6 టోకెన్స్ ఇచ్చాడు. ఇప్పుడైతే సెకండ్ డే గైస్, మనకైతే ఏమి ఇచ్చాడంటే ఏమీ లేదు గైస్. XM8 రెండోసారి ఇచ్చాడు, టోకెన్స్ పెరిగినాయి. ఇంతే గైస్ ఈ వీడియో వచ్చేసి. నెక్స్ట్ వీడియోలో అయినా UMP తెస్తానికి ప్రయత్నిస్తా. ఇంతవరకు చూసినందుకు thank you, thank you for watching. చివరి వరకు చూసినందుకు అయితే thank you guys. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రీ ఫైర్ ఆడే ప్రతి ఒక్కరికి షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నా. ప్లీజ్ గైస్, ప్లీజ్. మన గేమింగ్ కంటెంట్ కూడా వస్తూ ఉండిద్ది. మనం ఛాలెంజెస్ కూడా చేస్తానే ఉంటాం. కొత్త కొత్త ఛాలెంజెస్ కామెంట్ చేయండి గైస్ ఏమైనా ఉంటే. బాయ్ గైస్, బాయ్. చివరి వరకు చూసినందుకు thank you. Like, share, subscribe అయితే మర్చిపోమాకండి. Thank you, thank you for watching. Bye guys.